ఆత్మీయ బంధువులకు నమస్కారం. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని సాక్షాత్కారం అనేటువంటి అధ్యాయంలోని కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఆత్మ, భగవంతుడు, సృష్టి రహస్యమును మొదలగు వాని గూర్చి ప్రతి ఒక్కరును ఏదో తీరున మాటాడుచుండుట మనము వినుచుందుము. కానీ భగవత్ సాక్షాత్కారము పొందిన వారిని గాని భగవంతునితో పరిచయము గల వారిని గాని అన్వేషించినచో వారిలో బహుశా మనకొక్కరును అట్టివారుండరు. ఈ కారణముననే వివిధ మత ప్రతినిధుల మధ్య నిరంతర మతద్వేషము ప్రబలియున్నది. దేవుని గూర్చి చాలా వచింతురు, కానీ అంతరంగమున వారు కటిక నాస్తికుని కంటే మేలుగానుండరు. భగవంతుని ఉనికిని మాటలో ఒప్పుకొందురు, హృదయములలో అతని ఉనికిని గూర్చి బొత్తిగా ఎరుగనట్లే కనవత్తురు. వారికి దేవుని ఏకైకోపయోగము తాము దుఃఖమునందును కష్టమునందును ఉన్నప్పుడే. అట్టి తరుణములందు తమ మొర విని అతడు వారి బాధలను తొలగించవలెనని ఆశింతురు. ముఖ్యముగా కోరికలు నెరవేరువలెననియే వారు భగవంతుని ప్రార్థింతురు. నిజముగా ఇది వాస్తవ ప్రేమ భక్తి భావములకు కడుదూరము. ఏ మేలు కోరియో ప్రాపంచిక లాభము కోరియో కాక కేవలము ప్రేమ కొరకే అతనిని ప్రేమించువాడే నిజమైన భక్తుడు. అతడు ఎల్లప్పుడూ భగవంతుని ఇచ్చకు సంపూర్ణ విధేయుడై ఉండును. మంచిగాని చెడుగాని, సంతోషముగాని దుఃఖముగాని తనకేది ప్రాప్తించిన దానితో సంపూర్ణముగా సంతృప్తుడై ఉండును. సంతోషము గాని విచారము గాని అతనికి అర్థరహితమే. ప్రతి ఒక్కటియు అతనికి తన ప్రేమమూర్తి యొక్క వరమే. అట్టి సంపూర్ణ సమర్పణ నిస్సందేహ వైఖరియే మహోన్నత భక్తి స్వరూపము. అంతయు భగవంతునకర్పించుట అన అనగా తానేమియో చెయ్యక తనకు కావలసినవన్నీయో భగవంతుడు ఇష్టపడినచో ఇచ్చునని ఎల్లకాలము అతనిపై ఆధారపడి సోమారిగా ఉండుట కాదు. స్వప్రయత్నము లేనిదే భగవత్ సహాయము లేదని నానుడి అక్షరాలా నిజము. ఇహపర సంబంధమైన మన భా బాధ్యతలను నిర్వహించుటకు కష్టపడక పోయినచో మనము మన పవిత్ర ధర్మమును నెరవేర్చని వారమగుదుము. మనస్సునందుంచుకోవలసిన విషయమేమనగా భగవదిచ్ఛానుగుణముగా నడుచుకొని ఫలితమేదైనప్పటికీ తృప్తిపడవలెననుట. ఈ స్థితికి వచ్చినప్పుడు మనము నిజమైన భగవద్భక్తికిని సాధించినట్లును అటుపై సరి అయిన సత్యపథమునందు పయనించుచున్నట్లును తలపవచ్చును. సత్యము ఇంద్రియముల ద్వారా గ్రహింపదగినదిగాను కాదు, అది కేవలము హృదయాంతరాళమును మాత్రము సాక్షాత్కరింపదగినది. అందుచేత మనము మన జీవిత సమస్య పరిష్కారమునకు దాని లోనికి చొచ్చుకొని పోవలేను. మన మనస్సులో ఈ గొప్ప విశ్వమును గూర్చి ఒక భావమున్నది. సాధారణముగా మాయలేక భ్రమ అనబడు దానిని శాశ్వత పరమ సత్యము నుండి భిన్నమైనదిగా పరిణి పరిగణింతుము. ఏవో కొన్ని కారణములను ఆధారముగా చేసుకుని మాయను పలు తెర తెరగుల నిర్వచింప యత్నించిరి. నిజముగా దైవశక్తియే ఈ సృష్టినంతను వివిధ రూపములలోనూ వివిధ ఆకృతులతోనూ ఏర్పడజేసి సక్రమముగా నెరవేరునట్లు చూచుచున్నది. మనమన్ని వేళలా ఈ అనంత శక్తిచే పరివృతులమై ఉన్నారము. మన కార్యకలాపము అన్నింటిలోనూ దాని ప్రభావము గోచరించును. ఒక్కొక్క మాటు మన దృష్టికి వచ్చిన ఒక వస్తువునో మరొక వస్తువునో సత్యమని భావించి దానిని అంటి పెట్టుకొని మాయాగోళమున మనము పరిభ్రమించుచున్నారము. మన ఇంద్రియములు, భావములు, ఉద్రేకములు నూతన రూపమొసగి రంగు పులిమి మన చేతులను తదను గుణముగా రూపొందించును. మూలమందున్న అచంచల సత్యము వైపు మన దృష్టి మరలుకొను నంతవరకు బయట పడుదుమను ఆశయే లేక మాయాజాలమున మనము చిక్కుపడి ఉండెదము. మాయ నుండి సూటిగా జనించిన ఈ విశాల భౌతిక సృష్టి వృత్తము అనంతము. అందులో మనము చక్రపుటంచు ఓలే ఎడతెగని చలనముతో పరిభ్రమించుచు కీలక స్థానము నుండి మరీ మరీ దూరమైపోవుచుందుము. ప్రతి వృత్తమునకు కేంద్రమెట్లుండునో అట్లే ఈ విశాల సృష్టి వృత్తమునకు కూడా కేంద్రము గాని ఆధారము గాని ఉండవలెను. దానికి దానిని కనుగొనగలిగితిమేనే మన సమస్య పరిష్కారమున ఒక ఆధారము దొరికినట్లగును. గణిత శాస్త్రమంతయు పూజ్యమునే ఆధారము చేసుకొని నిలిచి ఉన్నది. ఇప్పుడు మనము ఈ అనంత విశ్వమునకు చెందినట్టియే పూజ్యము లేక మూలాధారము నుండి అనేకాస్తిత్వ దశల ప్రారంభమగునో దానిని అన్వేషించవలేను. సూక్ష్మముగా పరిశీలించినచో వృత్త కేంద్రము కూడా మరొక బహు సూక్ష్మ రూపమగు వృత్తమే. అందుచేత దానికి కూడా మరింత సూక్ష్మ రూపమగు కేంద్రము ఉండి తీరవలేను. ఈ పద్ధతి అనంతము వరకు సాగిపోవును. వేరు మాటలలో చెప్పవలేనన్న చిన్న వృత్తము ప్రతి ఒక్కటియు దాని ఆవరించి ఆవరించిన బాహ్య వృత్తమునకు కేంద్రమగును. వివేచన గాని ఊహా శక్తి గాని దీనికి ఆది గాని అంతము గాని కనుగొనలేకున్నది. ఈ విధముగా ఈ ఘనభౌతిక రూపమగు విశ్వము వెనక మరొక సూక్ష్మతరమగు విశ్వమున్నది. ఈ బాహ్య జగత్తునకది హేతువు లేక కేంద్రం. మరలా ఆ సూక్ష్మతర వృత్తమునకు మరి ఒక కేంద్రం ఉండవలేను. అది ఇంకనూ సూక్ష్మతరమైన వృత్త రూపమునకు ప్రతీకగా ఉండును. ఇట్లే అనంతముగా సాగును. దీనినే ఇంకొక తీరున చూచినచో భావనాతీతమైన సూక్ష్మ బిందువు కేంద్రముగాగా దానినొకటి వెనుక నొకటిగా అసంఖ్యాకములగు వృత్తములు చుట్టియుండి అందులో ప్రతి వృత్తము దాని తర్వాతి బాహ్య వృత్తమునకు కేంద్రముగా ఒప్పారుచు ఈ రీతిగా మనము ఘనరూపమగు ప్రస్తుత స్థితికి వచ్చునంత వరకున్నవి. మనం ఇప్పుడు చేయవలసినదేమనగా అడుగులు వెనకకు వైచి ప్రస్తుత స్థూల రూపమగు స్థితి నుండి మునుపటి సూక్ష్మ సూక్ష్మతర రూపములు పొందుచు మానవ సాధ్యమగు సుదూరమైన అంతిమ స్థితి వరకు పయనించవలేను. మనమున్న ఈ ప్రస్తుత స్థితి యందు స్థౌల్య వృత్తమునందే పరిభ్రమించుచున్నారము. ఈ సూక్ష్మ వృత్తములనొకటి వెనక ఒకటిగా దాటుచు కేంద్రమునకు లేక మూల కారణమునకు చొచ్చుకొనుచు పోవుట మనకు తరుణోపాయము. ఇది ఏ ఆధ్యాత్మిక శాస్త్రములోని సారాంశము. అతి సూక్ష్మ రూపము మొదలు అతి స్థూల రూపము వరకు గల ఈ సమస్త విశ్వమునకు మూల కారణము అంతరతమమగు కేంద్రము. మూలాధారము లేక పూజ్యము. మనము దానిని భగవంతుడని బ్రహ్మని అనవచ్చు. ఇక్కడ బాబూజీ గారు మనకి సాక్షాత్కారం గురించి చెప్తున్నారనమాట. ఏంటి అంటే చాలామంది ఆత్మ అని, భగవంతుడని, సృష్టి రహస్యమని చెబుతూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. కానీ నిజంగా భగ భగవంతుడి సాక్షాత్కారం విషయం వచ్చిందంటే వాళ్ళు పొందినారా అంటే భగవంతుడిని పొందినటువంటి వాళ్ళు కానీ అతని పరిచయం ఉన్నటువంటి వాళ్ళని కానీ అన్వేషిస్తే మనకి ఎవరొక్కళ్ళు వాళ్ళల్లో దొరకరన్నమాట. ఈ కారణంతోనే ఏంటంటే వేరే వేరే మత ప్రతినిధుల మధ్య లోపల నిరంతరము మతద్వేషము ప్రబలి ఉంటుందన్నమాట. దేవుని గూర్చి చాలామంది చెప్తారనమాట, కానీ అంతరంగంలో చూస్తే వాళ్ళకి కటిక నాస్తికులకి ఏం పెద్ద తేడా ఉండదన్నమాట. హృదయంలో అతని ఉనికి గూర్చి అంటే భగవంతుడు ఉన్నాడు అనేటువంటి దాని గురించి బొత్తిగా ఏమీ తెలియదు వాళ్ళకి అనేటట్టుగానే కనిపిస్తుంటారనమాట. అంటే చెప్పేదేమో బాగా చెప్తుంటారు దేవుడి గురించి, ఆత్మ గురించి, సృష్టి గురించి, కానీ లోపల ఏమీ లేదు. పైన పటారం లోన్ లోటారం అని చెప్తారు కదా, అలా.
వాళ్ళకి దేవుడు ఏంటి అంటే ఏ రకంగా ఉపయోగం అవుతాడంటే, వాళ్ళకి దుఃఖం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు, ఆ రకంగా ఉపయోగం అవుతాడు. ఆ అటువంటి సమయంలో వాళ్ళ మొరను ఆలకించి వాళ్ళ బాధల్ని తొలగించాలని వాళ్ళందరూ కోరుకుంటారు. సామాన్యంగా ప్రపంచంలో నూటికి తొంభై శాతం ఏమి ఇంకా ఎక్కువే అలాగా ఆశించే వాళ్ళల్లో ఉండేది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ కోరికల్ని నెరవేరించాలా అని, అది వాళ్ళు దాని గురించే భగవంతుణ్ణి ప్రార్థిస్తారు అని. బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, నిజమైనటువంటి ఒక వాస్తవమైనటువంటి ప్రేమ భక్తి భావాలకి ఇది చాలా దూరంగా ఉంది. తామేమో భగవంతుడిని భక్తి చేస్తామంటారు, రెండు అగరవత్తులు వెలిగిస్తారు లేదా దీపాలు పెడతారు, ఏదో భక్తిగా చేస్తారని అంటారు. కానీ దాని వెనకల ఒక ప్రాపంచికమైనటువంటి లాభాన్ని కోరుతూ ఉంటారే కానీ ఏ మేలు కోరినో, ప్రపంచిక లాభం కోరినో కాక కేవలము భగవంతుణ్ణి ప్రేమ కొరకే అతన్ని ప్రేమించే వాళ్లే నిజమైనటువంటి భక్తులు అని చెప్తున్నారు. చూడండి, దీన్ని అండర్లైన్ చేసి పెట్టుకోవాలి అందరూ. ఇది సువర్ణాక్షరాలతో రాసేటువంటిది. ఎందుకంటే ఇప్పటిదాకా ఏంటంటే భక్తి చేస్తాం భక్తి చేస్తామంటే ఆ వెనకలు ఏమో వేరే ఉంటుందన్నమాట, ఇచ్చ, కోరిక, అది తీరుస్తాడు భగవంతుడు అని. ఏదో ఏదన్నా తీసుకోండి మీరు, అన్నీను ప్రాపంచికమైనటువంటివి ఏవన్నా కానీ. కాకపోతే ఎవరైతే భగవంతుణ్ణి ప్రేమ గురించి ప్రేమిస్తారో వాళ్ళే నిజమైనటువంటి భక్తులు. కాబట్టి మిత్రులారా, లోపల అందరు చూసుకోవాల్సిన విషయం ఇదే, కొలుచుకోవాలి. ఒకవేళ ఇన్నేళ్ల దాకా మనము ఆ రీతిగానే భగవంతుణ్ణి ప్రేమించి ఉంటే ఈ రోజు నుంచి మనం కేవలం భగవంతుణ్ణి ప్రేమ గురించే ప్రేమిద్దాము. ఇది బాబూజీ గారి మెసేజ్ మనకి. మంచి కానీ చెడు కానీ, సంతోషం కానీ దుఃఖం కానీ, మనకి ఏది ప్రాప్తించిందో దాంతో సంపూర్ణంగా సంతృప్తులై ఉంటా ఉందాము. అటువంటి వాళ్ళు ఉంటారన్నమాట కొందరు. సంతోషం కానీ విచారం కానీ అతనికి అటువంటి ఆ నిజమైనటువంటి భక్తి చేసేటువంటి వాడికి అర్థరహితమైపోతుందన్నమాట. ఆ సంతోషమా దుఃఖం అంత సమమైపోతుంది. ప్రతి ఒక్కటి అతనికి తన ప్రేమమూర్తి ఒక్క వరం అని అనిపిస్తుంది బాబూజీ గారు ఇచ్చింది. అటువంటి సంపూర్ణ సమర్పణ నిస్సందేహంగా వైఖరి ఏంటంటే అది మహోన్నతమైనటువంటి భక్తి స్వరూపము అని చెప్తారు బాబూజీ గారు. అంతా భగవంతునికి అర్పించుకొని తానేమీ చేయకుండా తనకు కావలసినంత దేవుడే ఇస్తాడులే, ఇంకా అయిపోయింది, నేను సమర్పించుకున్నాను కానీ నేనేం పని చేయక్కర్లేదు అని సోమారిపోతుగా ఉండేది కాదు. స్వప్రయత్నం లేకపోతే భగవంతుడి సహాయం కూడా దొరకదన్నమాట.
ఎవరైతే స్వప్రయత్నం చేస్తారో వాళ్ళకి భగవంతుడి సహాయం తప్పకుండా లభిస్తుంది అనేటువంటి ఆ నానుడి అక్షరాల నిజమని చెప్తున్నారు బాబూజీ గారు. ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి మన బాధ్యతలు ఏముంది కదా, బాధ్యతలు ఏమున్నాయి కదా, దాన్ని నిర్వహించాలి మనము, దానికి కష్టపడాలి, దానికి ఆర్జించాలి. ఇదంతా ఈ పని అంతా ఏంటంటే మన పవిత్రమైనటువంటి ధర్మము అని మనం అనుకుని చెయ్యాలి. మన మనసు లోపలకి మనం ఏం ఉంచుకోవాలి అంటే భగవంతుని ఇచ్చకు అనుగుణంగా నడుచుకొని ఫలితం ఏమన్నా అయినప్పటికీ కూడా తృప్తి పడాలి. ఈ స్థితికి వచ్చినప్పుడు మనం నిజమైనటువంటి భగవద్భక్తిని సాధించినట్లు అని బాబూజీ గారు చెప్తున్నారు. ఆయన తర్వాత సరి అయిన ఒక సత్యపథాన్నందు మనము పయనిస్తున్నాము అని మనం అనుకోవచ్చు. సత్యం ఏంటంటే ఇంద్రియాల ద్వారా గ్రహించదగినది కాదు, అది కేవలము హృదయాంతరాళంలో మాత్రము సాక్షాత్కరింపదగినటువంటిది. కాబట్టి మనము మన జీవిత సమస్యను పరిష్కారంకి దాని లోపలికి చొచ్చుకొని పోవాలి. దేని లోపలికి? హృదయంలోనికి. ఎందుకంటే హృదయ అంతరాళం లోపల దాన్ని కనుక్కోవలసినటువంటి విషయం కాబట్టి. దానికి బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, మనసులో ఈ ఒక గొప్ప విషయం గురించి ప్రతి ఒక్కళ్ళ మనసులో ఒక భావన ఏంటంటే ఇది భగవంతుడి సృష్టి అని. కాబట్టి భగవంతుడి నుండి సృష్టింపబడినటువంటి ఈ ఒక సమస్త విశ్వము ఆ మాయ అనేటువంటి ఆ శక్తినే దీన్ని సృష్టించింది. కాబట్టి ఆ మాయ అనేటువంటి శక్తినే దీన్ని ఆవరించుకునింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఒక విశ్వమంతాను సక్రమంగా ముందుకు సాగేట్లుగా చేస్తున్నదే ఆ మాయ అనేటువంటి శక్తి. ఆ మాయ అనేటువంటి శక్తిలో మనం అంటాం కదా, అయ్యో మాయ కమ్మింది మాయ కమ్మింది, మనకు కూడా కమ్మే ఉంటుంది. మనం అంతా ఆ మాయ అనేటువంటి శక్తిలోనే ఉన్నాం కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే మన దృష్టి భగవంతుడి పట్ల అసలు మరల్చకుండా ఉంటే ఈ మాయ అనేటువంటి ఊబిలో చుట్టుకుని కొట్టుమిట్టాడుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ఒక్కసారి దృష్టి ఆ పైకి చూసిందో, భగవంతుడి కల్లి చూడడం మొదలుపెట్టింది అంటే ఆ సత్యవస్తువుతో సంబంధాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది అంటే అప్పుడు ఆ మాయ నుంచి కొద్దిగా మనకు విడుదల దొరికినట్టే.
అంతేగాని మరీ ఆ ప్రపంచంలోనే ఇరుక్కుని పోయినాము అంటే మన ఇంద్రియాలు, భావాలు, ఉద్రేకాలు అన్నీ కొత్త కొత్త రూపాల్ని, రంగుల్ని పొనిమి మన చేతిలో దానికి అనుగుణంగా పనులు చేపిస్తూ ఆ మాయ అనేటువంటి ఊబిలో చుట్టేస్తుందన్నమాట. ఏదో ఒక వస్తువు గురించి మనిషి అది సత్యం అనుకుని భావించేస్తాడు. భావించేసి ఏమైపోతుంది, అదే ఆ వస్తువు గురించినే పని చేసుకుంటూ మొదలు పెడతాడు అనమాట. మూలం లోపల అచంచలమైనటువంటి సత్యం వైపు మన దృష్టి మరల్చుకున్నంత వరకు బయట ఉండేటువంటి ఈ మాయలో చిక్కుపడి మనము కొట్టుమిట్టాడేదంతూ తప్పదు. కాబట్టి మనము ఎలా ఉన్నాము అంటే, భగవంతుడు ఒక చక్రమునకు మధ్యలో ఉండేటువంటి ఒక కీలు ఉంటుంది కదా, అలాగనుకుంటే అది సెంటర్ అనుకుంటే, మనం ఆ చక్రానికి బయట అంటే ఆవలి వైపు ఉండేటువంటి చూ బయటకు ఉండేటువంటి ఒక ఇది వేసింటారు చూడండి, ఇనుముది వేసింటారు చక్రానికి, అట్లనమాట మనం ఆ బయట కానీ తిరుగుతూనే ఉంటామన్నమాట. కానీ ఆ కేంద్రానికి ఆ మధ్య కీలు ఉంటుంది కదా, దానికి చాలా దూరంగా ఉంటుంది, కానీ తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్క వృత్తానికి ఒక కేంద్రం అనేది ఉంది. అట్లే ఈ విశాలమైనటువంటి సృష్టికి కూడా ఒక కేంద్రం అనేది ఉంది, ఆధారము. ఆ కేంద్రానికి మళ్ళీ ఇంకొక కేంద్రం ఉంటుంది. భూతద్దంతో పెట్టి చూస్తే పోయినట్టల్లా అది ఒక పెద్ద వృత్తం అవుతుంది, దానికి ఒక కేంద్రం ఉంటుంది. దాన్ని మళ్ళీ భూతద్దంలో చూస్తే ఆ కేంద్రం ఒక వృత్తం అవుతుంది, దానికి ఒక కేంద్రం ఉంటుంది. అలాగా గణిత శాస్త్రం ఏంటంటే శూన్యం నుంచే మొదలైందనమాట. ఆ శూన్యము అంటే సున్నా, ఆ సున్నా ఏముంది కదా, సున్నా నుంచి మొదలైందనమాట. ఇప్పుడు మనము ఈ అనంత విశ్వానికి చెందినటువంటి శూన్యం లేక మూలాధారం నుండి అనేకమైనటువంటి అస్తిత్వ దశలు ప్రారంభమవుతుంది. దాన్ని అన్వేషించాలి. అంటే ఏ దాని నుంచి ఇంత సృష్టి జరిగింది, మనం ఎక్కడి నుంచి వచ్చినాము, ఏది మన మూలభూతమైనటువంటి స్వరూపము, దీని గురించి మనం సూక్ష్మంగా పరిశీలిస్తూ పోతే అప్పుడు వృత్త కేంద్రం కూడా మరొక బా ఇంకొక సూక్ష్మ వృత్తంలోకి, దాని నుంచి ఇంకా లోపలికి, ఇంకా లోపలికి, ఇంకా లోపలికి అని అనంతం వైపుకు తీసుకెళ్తుంది. చూడండి, ఇది సాక్షాత్కార మార్గంలో మనం నడుస్తున్నామంటే సహజ మార్గ పద్ధతిలో మనం ఆలోచించవలసిండేది ఇది. అంతేగాని బాబూజీ గారు మా పిల్లలకి ఇట్లా చేసిరి, మా ఆయనకి ఇట్లా చేసిరి, నా పెళ్ళానికి ఇట్లా చేసిరి, చూడు ఎంత మహిమ జరుగుతోంది అంటే మళ్ళీ అంత ప్రాపంచికంగానే ఆలోచిస్తున్నాము. బాబూజీని భక్తి చేస్తున్నాం, బాబూజీని ఫాలో చేస్తున్నాం అంటున్నామే కానీ ప్రాపంచిక లాభాలనే కోరుకుంటున్నామని అర్థం. అప్పుడు అది నిజమైన భక్తి కాదని చెప్పేసినారు కదా బాబూజీ గారు ఇక్కడ. ఇంకా బాబూజీ గారు నిజమైన భక్తి కాదన్నప్పుడు దాన్ని ఎందుకు చేసేకపోవాలా, మనం మానేసేయాలి, ఇంకా దాన్ని వదిలిపెట్టేసేయాలి. బాబూజీ గారు దేని గురించి ఆలోచించమని చెప్తున్నారు, ఎలా ఆలోచించమని చెప్తున్నారు? ప్రతిదీ కష్టమో సుఖమో అంతా నీదేనయ్యా, అని అనుకుని అతనికే సమర్పించుకొని అన్ని సమయం లోపల సంతృప్తితో జీవించాలి. అది ముఖ్యమైనటువంటిది. అంతేకాకుండా మన ఒక మూల స్వరూపం ఏముంది, ఎక్కడి నుంచి వచ్చినాము, ఈ మొత్తం విశ్వమంతా దేని నుంచి ఉద్భవించింది, లేదా దానికి మూల కారణం ఏంటి అనేది తెలుసుకునే ఒక అన్వేషణలో మనం జీవితాన్ని గడపాలంటే ఆ సాధన చేయాలి మనము. దాని గురించే ధ్యానం ఉండేది, సహజ మార్గ పద్ధతి ఉండేది. ఈ ఒక సూక్ష్మం మనం తెలుసుకోవాలి. ఈ రకంగా మనము ఈ ఘనమైనటువంటి భౌతిక రూపం నుంచి విశ్వం లోపల ఉండేటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ కేంద్రం పట్ల మనం ప్రయాణం సాగించాలన్నమాట. అది ఎలా ఉంది అంటే బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఈ రీతిగా మనము ఈ ఘన రూపమును ప్రస్తుత స్థితికి వచ్చేంత వరకు ఒక వృత్తం పైన ఒక వృత్తం, ఒక వృత్తం పైన ఒక వృత్తం ఏర్పడింది కదా. ఇప్పుడు మనం మరలి వెళ్ళాలన్నమాట మన జన్మభూమికి, అంటే తిరిగి వెళ్ళాలి. ఈ స్థూలం నుంచి అతి సూక్ష్మమైనటువంటి స్వరూపము మనది ఉంది, అది తెలుసుకోవాలి మనమంతా. ఈ శరీరమే మంది కాదు, దీనికన్నా లోపల ఇంకా సూక్ష్మమైనటువంటిది ఉంది, దానికన్నా ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి కేంద్రం కూడా ఉంది ఇక్కడే, అది తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆ రకంగా మనము దృష్టిని అటుపక్కకు మరల్చేదానికి మొదలు పెడతామో అప్పుడు మనకి ఆ సాక్షాత్కారం యొక్క మార్గంలో నడుస్తున్నామని అర్థం అన్నమాట. ఇది ఆధ్యాత్మిక శాస్త్రంలోని సారాంశం. ఇదే సూక్ష్మ రూపం మొదలు అతి స్థూలమైనటువంటి రూపం వరకు గల ఈ సమస్త విశ్వానికి మూల కారణము, అంతేకాకుండా అంతరతమ మగు కేంద్రము అని చెప్తారు బాబూజీ గారు. ఈ మూలాధారము లేక ఈ ఒక శూన్యము, మనం దాన్నే ఏమంటాము, భగవంతుడు బ్రహ్మ అని అనవచ్చు అని చెప్పి బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇవాల్టి సత్సంగంలో చాలన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుందాము. ఇంకా కొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, నమస్కారం.